ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారని చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. ఎందుకంటే మనకి రేపు 18వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు కానీ, 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ, అకామిడేషన్ కానీ, అదేవిధంగా అంగప్రదక్షిణ టికెట్లు, సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్లకు సంబంధించిన కోటాలో ఆన్లైన్లో టికెట్లు అయితే విడుదల చేస్తుంటే చాలామంది శ్రీవారి భక్తులు కూడా, సార్ 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు ఆఫ్లైన్లో ఇస్తారా, ఆఫ్లైన్లో ఇస్తే ఎక్కడ ఇస్తున్నారు అని అడుగుతున్నారు. దాంతోపాటు మనకి ఎటువంటి దర్శన టికెట్లు ఆన్లైన్లో బుకింగ్ చేసుకోకుండా నేరుగా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మాకు ఆఫ్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఏ ఏ ప్లేస్లో ఇస్తారు, ఎక్కడ తీసుకోవాలి, స్వామివారిని దర్శించుకోవడానికి ఎంత టైం పడుతుంది, అదేవిధంగా ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది తిరుపతిలోనూ అదేవిధంగా తిరుమల కొండపైన ఎక్కడ ఇస్తారని చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆఫ్లైన్లో ఎక్కడెక్కడ ఇస్తారు, ఏ టైం నుండి ఏ టైం వరకు ఇస్తారు, అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు ఆఫ్లైన్లో కూడా ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయంతో పాటు శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో ఆఫ్లైన్లో ఈ శ్రీవాణి ట్రస్ట్ అంటే మనకి 10,000 రూపాయల దర్శన టికెట్లు ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయం కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. దాంతోపాటు అకామిడేషన్ కూడా మనకి తిరుమల కొండపైన ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి అనేటువంటి విషయం కూడా మీకు పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్తాను. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన bhakthi margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు మనకి మన bhakthi margam ఛానల్ ఎవరైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నారో మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుకింగ్ చేసుకోకపోవడం తెలియకపోయినా లేదా రాకపోయినా, లేదు అనుకోకుండా సడన్గా తిరుమల యాత్ర ప్లాన్ చేసుకున్నా కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి శ్రీవారిని దర్శించుకోవడానికి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో మనకి, అంటే మీరు ట్రైన్ ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు రైల్వే స్టేషన్ దగ్గరలోనే విష్ణు నివాసం ఉందండి. విష్ణు నివాసం అంటే మనకి రైల్వే స్టేషన్లో 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి మీరు బయటకు వచ్చినట్లయితే విష్ణు నివాసం ఉంది. విష్ణు నివాసంలో మనకి ప్రతిరోజు కూడా రాత్రి 2 గంటల నుండి, అంటే తెల్లవారుజామున 2 గంటల నుండి కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఇవ్వడం జరుగుతుందండి. ఈ దర్శన టికెట్లని SSD tokens అని పిలుస్తూ ఉంటారు. ఈ టోకెన్ తీసుకోవడం వల్ల స్వామివారి యొక్క దర్శనం కొంచెం తొందరగా అవడానికి అవకాశం ఉంటుందండి. SSD tokens అంటే మనకి సర్వదర్శన టోకెన్ అండి ఇది కూడా. కాకపోతే దీని మీద టైమింగ్ ఉంటుంది. ఆ టైంలో మనం లైన్లోకి వెళ్ళి స్వామివారిని అయితే ఆ దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. సర్వదర్శనం కన్నా కొంచెం తొందరగా, అంటే ఒక 4 గంటల నుండి 6 గంటల లోపు స్వామివారిని తొందరగా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి ఈ టోకెన్స్ వల్ల. ఇది మనకి తిరుపతిలోని విష్ణు నివాసంలో తెల్లవారుజామున 2 గంటల నుంచి కూడా ఇవ్వడం జరుగుతుందండి. దీనికి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డుని పట్టుకెళ్ళి ఈ టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి అవసరం లేదు, కానీ 12 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు, మీరు అందరూ కూడా లైన్లో నుంచి తప్పనిసరిగా ఈ టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. అది ట్రైన్ ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులకి. అదే కాకుండా మీరు శ్రీ విష్ణు నివాసంలో కనుక లైన్ ఎక్కువగా ఉన్నా, జనం ఎక్కువగా ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు మరొక ప్లేస్లో తిరుపతిలో ఇవ్వడం కూడా జరుగుతుందండి. బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసంలో కూడా ఈ SSD tokens అనేది ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఒకవేళ విష్ణు నివాసంలో లైన్ ఎక్కువగా ఉంది, మీకు టికెట్ దొరకదు అంటే టోకెన్ దొరకదు అనేటువంటి ఉద్దేశం ఉంటే మీరు అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్లో సుమారుగా ఒక అర కిలోమీటర్ దూరంలో శ్రీనివాసం ఉంటుందండి. శ్రీనివాసం దగ్గరికి వస్తే అక్కడ కూడా మనకి తెల్లవారుజామున 2 గంటల నుంచి కూడా ఈ SSD tokens అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా సేమ్ టైమింగ్ అండి, మనకి మధ్య రాత్రి 2 గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. మీరు లైన్లో నుంచుని ఈ టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ టోకెన్ తీసుకోవడం వల్ల ఏంటంటే దాని మీద టైమింగ్ ఉంటుందండి, ఒక్కొక్కరికి ఒక టైమింగ్ ఉంటుంది. దాని తర్వాత టోకెన్ తీసుకోవడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఎన్ని టోకెన్స్ అందుబాటులో ఉన్నాయి, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు మనకి స్వామివారి SSD tokens అందుబాటులో ఉన్నాయి అనేటువంటి విషయం కూడా అక్కడ డిస్ప్లే చేస్తారండి. ఆ డిస్ప్లేలో కూడా చూడొచ్చు. దాంతోపాటు మనకి మరొక ప్లేస్లో అంటే తిరుపతిలోనే మనకి 3 ప్రదేశాల్లో ఈ SSD tokens ఇవ్వడం జరుగుతుందండి. ఆ 3 కూడా ఒకసారిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకటి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి విష్ణునివాసంలో, 2 బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసంలో, 3 అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో. అంటే అలిపిరి నుండి ఎవరైతే అంటే కాలినడకనే తిరుమల కొండ చేరుకుంటారో వీళ్ళు కూడా SSD tokens అన్నది తీసుకొని కాలినడకన మీరు తిరుమల కొండపైకి చేరుకోవచ్చండి. లేదు అక్కడ SSD token తీసుకుని బస్సు ద్వారా మీరు పైకి వెళ్ళినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మనకి అలిపిరి దగ్గర అయితే భూదేవి కాంప్లెక్స్లో సేమ్ అదే టైం నుండి మనకి టోకెన్స్ కోసం లైన్ అయితే ఉంటుందండి. మీరు ఆ లైన్ నుంచి టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి, మీరు ఫ్యామిలీలో ఎంతమంది సభ్యులు ఉన్నా కూడా అంతమంది సభ్యులు లైన్లో నుంచి టోకెన్ తీసుకోవాలండి. మీరు ఒకరు బదులు మరొకరు వెళ్ళి టోకెన్ తీసుకుందాం అనేటువంటి ఆలోచన చేయొద్దు. ఎందుకంటే ఇది ఆన్లైన్లో జరిగేటువంటి ప్రాసెస్ కాబట్టి మీకు అలా కుదరదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచుని ఈ టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. దాంతోపాటు మనకి అంటే కాలినడకన ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండకు చేరుకుందామని ఆలోచన ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో, కాలినడకన వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకైతే రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి అలిపిరి నుండి, రెండో మార్గం వచ్చేసి శ్రీవారి మెట్ల నుండి. శ్రీవారి మెట్లు అయితే మనకి తిరుపతి నుండి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్లు ఉన్నాయండి. అక్కడ మీకు వెళ్ళడానికి స్వామివారి యొక్క ఫ్రీ బస్సులు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో వెహికల్స్, ప్రైవేట్ వెహికల్స్ కూడా మనకు అందుబాటులో ఉంటాయండి. మీరు ఆ టైంలో అక్కడికి రీచ్ అవ్వచ్చు. అక్కడ కూడా మనకి ఈ SSD tokens బదులు దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి శ్రీవారి మెట్ల మార్గంలో. ఈ దివ్య దర్శన టోకెన్స్ అన్నది మనకు తెల్లవారుజామున 5 గంటల నుంచి మనం మెట్లు ఎక్కుతున్నప్పుడు మధ్యలో ఇచ్చి తర్వాత 1200 మెట్టు దగ్గర దాన్ని స్కానింగ్ చేయించుకోవాలండి. ఎవరైతే స్కాన్ చేయించుకున్నారో వాళ్ళకు మాత్రమే దివ్య దర్శన టోకెన్ ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క టోకెన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి, దివ్య దర్శన టోకెన్. ఈ దివ్య దర్శన టోకెన్ ద్వారా స్వామివారిని మరింత తొందరగా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఉదాహరణకి సర్వదర్శనం ద్వారా అంటే ఫ్రీ దర్శనం అంటే తిరుమల కొండపైన ఫ్రీ లైన్ ఉంటుంది. అంటే ఎటువంటి టోకెన్ కానీ దివ్య దర్శనం టోకెన్ కానీ ఏం కానీ దొరకకపోయిన వాళ్ళకి నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ సర్వదర్శనం టోకెన్ ఉంటుందండి. నారాయణగిరి దగ్గరలో, అంటే అటు వెళ్తున్నటువంటి ఏరియాలో మనకి అంటే వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 1 దగ్గర నుంచి మనకి లైన్ అన్నది ఏర్పడుతుందండి. కొద్దిగా పైకి వెళ్తుంది. అక్కడి నుంచి లైన్లో నుంచున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే సర్వదర్శనం ద్వారా స్వామిని అయితే దర్శించుకుంటారండి. ఉదాహరణకి వాళ్ళకి 10 గంటల సమయం పడితే ఈ SSD token ద్వారా తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి 6 గంటల సమయం పడుతుందండి. అదేవిధంగా దివ్య దర్శనం ద్వారా తీసుకున్నటువంటి భక్తులకి 4 గంటల సమయం పడుతుంది. అంటే ఉదాహరణ చెప్తున్నానండి, ఎగ్జాంపుల్. అంటే తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారి భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుందండి టైం అన్నది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయం పడుతుంది. ఒక రోజు అంటే సండే కానీ ఇటువంటి టైంలో అయితే సోమవారం దర్శించుకోవడానికి 24 గంటలు, 25 గంటలు, 26 గంటలు పడుతుందండి. మిగిలినటువంటి సమయంలో అయితే మనకి 14 గంటలు, 12 గంటలు, 10 గంటలు, 9 గంటలు పట్టేయడానికి అవకాశం ఉంటుంది. ఇది టైమింగ్ అన్నది తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారి భక్తుల మీద ఆధారపడి ఉంటుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయం ఉంటుంది. మీరు ఈ రోజు ఎక్కువ మంది ఉన్నారు కదా అని రేపు స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళడం మానేయకండి. ఎందుకంటే స్వామివారి యొక్క దర్శనం అన్నది నైట్ వెళ్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా తెల్లవారుజామున 7 లోపు అంటే 6 లోపే స్వామివారి యొక్క దర్శనం అన్నది పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంటుందండి చాలాసార్లు. కాకపోతే మీరు దర్శన టికెట్ ఉన్నా లేకపోయినా, టోకెన్ తీసుకున్నా తీసుకోకపోయినా సరే మీరు ఫ్రీ దర్శనం ద్వారా స్వామివారిని అయితే చాలా ఈజీగా దర్శించుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. మిమ్మల్ని అందరూ కూడా ఒక క్యూ లైన్ ఉంటుంది. క్యూ లైన్ తర్వాత కంపార్ట్మెంట్స్ ఉంటాయి. అక్కడ మీరు కూర్చోవచ్చు. మీరు తినడానికి కావాల్సినటువంటి స్వామివారి యొక్క ప్రసాదం కానీ, వాటర్ కానీ, లేదా బాత్రూమ్స్ కానీ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయండి. మీకు స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నట్టు టైం పడుతుంది తప్ప అన్ని ఏర్పాట్లు కానీ అన్ని ఫెసిలిటీస్ కూడా తిరుమల కొండపైన ఈ మధ్యన మరింత బాగా చూడటం జరుగుతుంది కాబట్టి శ్రీవారి భక్తులు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. దాని తర్వాత మనకి ఒకటి సర్వదర్శనం చెప్పాను, 2 SSD tokens ఎక్కడ ఇస్తారో చెప్పాను, 3 దివ్య దర్శన టోకెన్స్ అన్నది శ్రీవారి మెట్ల మార్గంలో 1200 మెట్టు దగ్గర మాత్రం స్కానింగ్ చేయించుకోవాలని. ఇలా స్కాన్ చేయించుకున్నటువంటి శ్రీవారి భక్తులు దాని ద్వారా దర్శించుకోవడం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే అండి, దివ్య దర్శన టోకెన్ తీసుకుని తిరిగి వెనక్కి వచ్చేసి బస్సులో తిరుమల కొండపైకి వెళ్ళిపోతున్నారండి. ఎలా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది అందుబాటులో ఉంటుందండి. ఎందుకంటే స్కాన్ అన్నది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఇలా చేయించుకున్నటువంటి శ్రీవారి భక్తులకి మాత్రమే ఈ దివ్య దర్శనం ద్వారా స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లను ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఇది. కానీ చాలామంది శ్రీవారి భక్తులు పదే పదే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయడం, ఫోన్ కాల్ ద్వారా అడగడం కూడా జరుగుతుంది కాబట్టి మరొకసారి చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారని కూడా అడుగుతున్నారండి. ఈ 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది దీని పేరు వచ్చేసి మనకి శ్రీనివాస అనుగ్రహ వాము అండి. ఈ వామానికి సంబంధించిన టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి 1000 రూపాయలండి. అంటే ఇద్దరికి కలిపి 1000 రూపాయలండి. ఇందులో భార్య భర్తలు ఇద్దరు పాల్గొనవచ్చు, బంధుమిత్రులు పాల్గొనవచ్చు, అదేవిధంగా స్నేహితులు కానీ ఎవరైనా మీ ఇద్దరు మెంబర్స్ అయితే పాల్గొనవచ్చండి. ఇలా పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులకి ఇచ్చేటువంటి దర్శన టికెటే మనకి శ్రీనివాస అనుగ్రహం వామానికి చేయించుకున్నటువంటి శ్రీవారి భక్తులకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇది మనకి తిరుపతిలో సప్తగిరి గో ప్రదక్షిణశాల దగ్గర ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి అలిపిరి దగ్గర ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ దగ్గరలోనే మనకి సప్తగిరి గో ప్రదక్షిణశాల ఉందండి. అక్కడైతే వామం జరుగుతుంటుందండి ప్రతిరోజు కూడా ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు సుమారుగా ఈ 2 అవర్స్ వరకు కూడా స్వామివారి యొక్క గో ప్రదక్షిణశాల దగ్గర వామం అయితే జరుగుతుంది. ఈ వామంలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేటువంటి దర్శన టికెట్ 300 రూపాయలు స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అండి. ఇలా వామం చేయించుకున్నటువంటి శ్రీవారి భక్తులకు మాత్రం ఇస్తారండి. చాలామంది వామం టికెట్ తీసుకుని నేరుగా తిరుమల కొండపైకి ఏటీసీ సర్కిల్ దగ్గరికి వెళ్ళి అక్కడ 300 రూపాయల దర్శన టికెట్ తీసుకుని స్వామివారిని అయితే ఏదైనా దర్శించుకుందాం అనేటువంటి ఆలోచన తోటి చాలామంది ప్రయత్నం చేస్తున్నారండి. ఇలా కాదండి, ఎవరైతే శ్రీవారి దివ్య అనుగ్రహ హోమంలో పాల్గొన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ హోమం పూర్తి కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి హోమం టికెట్కి, అదేవిధంగా ఐడి ప్రూఫ్ కింద ఇస్తున్నటువంటి ఆధార్ కార్డుకి, అంటే ఆధార్ కార్డు ఒరిజినల్ పట్టుకెళ్ళాలి, అదేవిధంగా జిరాక్స్ కాపీని కూడా పట్టుకెళ్ళాలండి. పట్టుకెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో హోమం కంప్లీట్ అయిపోయిన తర్వాత అధికారి దాని మీద సిగ్నేచరు, అదేవిధంగా సీల్ వేసి మీకు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇలా ఇచ్చిన తర్వాత మీరు తిరుమల కొండపైన ఏటీసీ సర్కిల్ దగ్గరికి వెళ్తే, అంటే ఏటీసీ సర్కిల్ అంటే మనకి అంటే చైర్మన్ కోట కానీ, తర్వాత ఎన్ఆర్ఐ కోట కానీ, కొంతమంది విఐపీలు ఇచ్చేటువంటి కోట ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం ఇచ్చేటువంటి లైన్ ఉంటుందండి. మీకు బోర్డు కూడా చాలా క్లియర్ కనిపిస్తుంది. అక్కడికి ఇలా సీల్ వేసినటువంటి పేపర్స్ అదేవిధంగా సిగ్నేచర్ పెట్టినటువంటి పేపర్స్ పట్టుకెళ్తే మీకు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ అన్నది ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ ఇద్దరు వెళ్తారు కాబట్టి వామ టికెట్ ద్వారా ఈచ్ పర్సన్ 300 రూపాయలు కట్టి, అంటే ఇద్దరికి 600 రూపాయలు కట్టి మీరైతే స్పెషల్ ఎంట్రీ దర్శనం ద్వారా స్వామివారిని అయితే దర్శించుకోవడానికి ఉంటుందండి. ఇది మనకి ప్రతిరోజు కూడా అంటే తెల్లవారుజామున 4 గంటల నుంచి లైన్ ఉంటుందండి. అక్కడ ఆఫ్లైన్లో 50 నుండి 100 వరకు టికెట్లు ఇవ్వడం జరుగుతుందండి. 100 అన్నది అక్కడ ఉన్నటువంటి శ్రీవారి భక్తుల యొక్క తాకిని బట్టి 100 వరకు ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఇది తిరుపతిలో సప్తగిరి గో ప్రదక్షిణశాల దగ్గర ఈ టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతిరోజు కూడా మనకి ఆఫ్లైన్లో ఇస్తారండి. మ్యాక్సిమం ఖచ్చితంగా ఇచ్చేది 50 టికెట్లు అండి. దాని తర్వాత భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటే దాన్ని 100 వరకు పెంచడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మిత్రులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వాము అన్నది మనకి ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు జరుగుతుందండి వాము. దాని తర్వాత స్వామివారి యొక్క దర్శనం టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం 3 గంటలకైతే ఏటీసీ సర్కిల్ దగ్గరికి ఈ డాక్యుమెంట్స్ని పట్టుకెళ్తే అక్కడ ఏటీసీ సర్కిల్ దగ్గర మధ్యాహ్నం 3 గంటలకు మీకు అయితే దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఈ వామంలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఖచ్చితంగా సంప్రదాయ వస్త్రంలోనే పాల్గొనాలండి. ఇలా పాల్గొన్నప్పుడు మాత్రమే మీకు ఈ వామంలో చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వామంలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు అందరూ కూడా దాని తర్వాత వీళ్ళకి 300 రూపాయల దర్శన టికెట్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుందండి. మిత్రులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా మనకి ఆఫ్లైన్లో స్వామివారికి 10,000 రూపాయల దర్శన టికెట్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఆఫ్లైన్లో అంటే రెండు దిక్కులండి. ఒకటి, ఎవరైతే ఫ్లైట్లో వస్తారో తిరుపతి ఎయిర్పోర్ట్లో వీళ్ళ బోర్డింగ్ పాస్ చూపిస్తే తిరుపతి ఎయిర్పోర్ట్లోనే మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కి సంబంధించి బట్టి ఒక కౌంటర్ అయితే అందుబాటులో ఉందండి. కౌంటర్ దగ్గరికి మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపిస్తే, అంటే ఎన్ఆర్ఐలు కానీ లేదా వేరే స్టేట్ నుంచి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అక్కడ తిరుపతి ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి శ్రీవాణి డోనర్స్ కోటాకి సంబంధించి కౌంటర్ దగ్గరికి వెళ్తే అక్కడ 10,000 రూపాయలు మీరు చెల్లిస్తే, ఆ 10,000 రూపాయలు అంటే ఈచ్ పర్సన్ అండి. ఏ పర్సన్ అయితే 10,000 రూపాయలు చెల్లించారో కట్టారో వాళ్ళు మాత్రమే స్వామివారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే చెప్పాలంటే మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా స్వామివారి దగ్గర ఆ రోజు పెట్టినటువంటి స్వామివారి యొక్క ప్రసాదం నైవేద్యం ఏమవుతుందో అంటే తీర్థం కానీ లేదా అంటిపండు కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా ఉంటే అవి శ్రీవారి భక్తులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి సాధారణంగా. ఈ విషయాన్ని కూడా మిత్రులు గుర్తుపెట్టుకుని అక్కడ ఆఫ్లైన్లో మనకి ప్రతిరోజు కూడా ఎయిర్పోర్ట్లో 100 వరకు కూడా ఈ యొక్క శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కి సంబంధించి బట్టి టికెట్స్ ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా తిరుమల కొండపైన మనకి జేఈఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి గోకులం దగ్గర కూడా 400 వరకు కూడా ఆఫ్లైన్లో ఈ స్వామివారి యొక్క శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో స్వామివారి భక్తులకి దర్శన టికెట్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇది 10,000 రూపాయలండి. అదేవిధంగా 10,000 రూపాయలు ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేశారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో తర్వాత వీళ్ళకి 500 రూపాయలు VIP break దర్శనం, అదేవిధంగా అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అంటే టోటల్గా కంపేర్ చేసుకుంటే 11,500 రూపాయలు అవుతుందండి టోటల్గా మీకు ఇక శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో. కాబట్టి మీరు ఆఫ్లైన్లో అయితే తిరుమల కొండపైన జేఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి గోకులం అండి. అదేవిధంగా ఎయిర్పోర్ట్లో మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా 400 వరకు ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా ఒక రోజుకు వచ్చేసి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది టోటల్గా ఈ వరకు ఉంటాయండి. అంటే ఒక 1000 వరకు కూడా మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో ఇవ్వడం జరుగుతుంది. 500 ఆన్లైన్లో, మిగిలినటువంటి 500 వచ్చేసి ఆఫ్లైన్లో అండి. ఆఫ్లైన్లో రెండు దిక్కులు కాబట్టి అక్కడ 100 అంటే ఇంత ఎయిర్పోర్ట్లో 100, అదేవిధంగా తిరుమల కొండపైన ఉన్నటువంటి గోకులం దగ్గర మరొక 400 ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఎవరైతే సడన్గా ప్లాన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని కూడా అక్కడ కూడా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా లాస్ట్ విషయం వచ్చేసి అకామిడేషన్. అకామిడేషన్ అన్నది ఎక్కడ ఇస్తారని చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. అకామిడేషన్ అన్నది మనకి తిరుపతిలో విష్ణు నివాసం దగ్గరలో కూడా మనకి అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా తిరుమల కొండపైన అయితే మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర, సిఆర్ఓ ఆఫీస్ అన్నది ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటుందండి. తిరుమల కొండపైన ఆ రోజు ఎన్ని రూమ్స్ అయితే ఖాళీ ఉన్నాయో అన్ని రూమ్స్ తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంటుందండి. దాంతోపాటు మరొక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగ్ వచ్చేసి ఉదయం 6 గంటల నుండి 10 గంటల లోపు ఎవరైతే తిరుమల కొండపైకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి కింద ఫ్లోర్లో ఉన్నటువంటి లైన్లోకి వెళ్తారో వీళ్ళకి ఖచ్చితంగా 100కి 100% రూమ్ అన్నది దొరకడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది మాకు రూమ్ అయితే దొరకడం లేదని అంటూ ఉన్నారండి. రూమ్ అన్నది టెంపరీగా ఒక 2 అవర్స్ క్లోజ్ అయినా కూడా తర్వాత మళ్ళీ ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఎప్పటికప్పుడు తిరుమల కొండపై ఉన్నటువంటి రూమ్స్ ఎప్పుడు ఖాళీ అవుతాయో ఖాళీ అవుతున్నటువంటి రూమ్స్ అన్నీ కూడా శ్రీవారి భక్తులకి వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రూమ్ కోసం అక్కడ మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబర్ పట్టుకెళ్ళి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి లైన్లో నిల్చుంటే దాని తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతుందో ఆ మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్ వచ్చిన తర్వాత ఆ ఎస్ఎంఎస్లో మీకు ప్లేస్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుందండి. అక్కడికి మీరు నేరుగా వెళ్ళిన తర్వాత అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. ఉదాహరణకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి మ్యాక్సిమం 50 రూపాయల రూము, అదేవిధంగా 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మనకి రూమ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. సాధారణంగా అంటే 100కి 90% అయితే 50 రూపాయల రూమే శ్రీవారి భక్తులకు ఎక్కువగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. 50 రూపాయల రూమ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఇండివిజువల్ హౌస్లో ఉంటుంది, 2 బెడ్రూమ్స్ ఉన్నట్టుగా ఉంటాయండి. అదేవిధంగా 2 బెడ్లు ఉంటాయి, అదేవిధంగా 2 చైర్లు ఉంటాయి, ఫ్యాన్ ఉంటుంది. మనం రెడీ అవ్వడానికి కావాల్సిన బట్టి బాత్రూమ్స్ కూడా అటాచ్ బాత్రూమ్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి 50 రూపాయల రూమ్ కూడా ఒక ఫ్యామిలీకి చాలా కంఫర్ట్గా సరిపోతుందండి. రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే 18 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ రూమ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. దాంతోపాటు సింగిల్గా వెళ్తున్నటువంటి వారికి అయితే ఎవరికి రూమ్ ఇవ్వరండి. అదేవిధంగా పెళ్లి కానీ అబ్బాయి కానీ, పెళ్ళికి కానీ అమ్మాయి కానీ ఇద్దరు కూడా జంటకి వెళ్తే వీళ్ళకి కూడా రూమ్ అన్నది ఇవ్వరండి. దాని తర్వాత రూమ్కి తీసుకోవాలంటే మినిమం ఒక 30 డేస్ టైం ఉండాలండి. ఎందుకంటే చాలామంది తిరుమల అత్తమాను వెళ్తూ ఉంటారు. ఒకే నెలలో 2-3 సార్లు వెళ్ళినా కూడా వీళ్ళకి రూమ్ అన్నది ఇవ్వరండి. రూమ్ తీసుకున్నటువంటి వ్యక్తి ఒక నెల దాటిన తర్వాత, అంటే 30 డేస్ దాటిన తర్వాత రూమ్ అన్నది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మనకి రూమ్ తీసుకోవాలంటే మినిమం ఇద్దరు ఉండాలండి. మ్యాక్సిమం మీరు ఎంతమంది ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. దాని తర్వాత రూమ్ అన్నది మనకి ఆఫ్లైన్లో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రూమ్ కనుక దొరకకపోతే, మీరు రూమ్ కోసం చాలా ట్రై చేశారు అయినా కూడా మీకు రూమ్ దొరకలేదు అయినా కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. తిరుమల కొండపైన మనకి ఉచిత లాకర్ సౌకర్యం అందుబాటులో ఉంది. అంటే ఫ్రీ లాకర్స్ అందుబాటులో ఉన్నాయండి. ఉచిత లాకర్ దగ్గర మీ ఆధార్ కార్డు చూపించి మీరు వెళ్తే మీకైతే ఒక లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దాంతోపాటు ఒక బెడ్షీట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక సాప్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ రెండు కూడా టోటల్గా మీకు ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. మీ ఆధార్ కార్డు చూపించి తర్వాత మీరు రూమ్ ఖాళీ చేసిన, అదే లాకర్ ఖాళీ చేసిన తర్వాత, అంటే లాకర్ అన్నది 24 అవర్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. ఇది మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి యాత్రి సదన్ ఉందండి. వాకబుల్ డిస్టెన్స్లో PSC 1 ఉంది. మీరు అక్కడికి వెళ్తే 4 హాల్స్ ఉంటాయండి. Hall 1, hall 2, hall 3, hall 4 ఉంటాయి. ఏదో ఒక హాల్ దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ కార్డు చూపించి ఉచితంగా లాకర్ అయితే మీరు పొందవచ్చు. అక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సిన బట్టి అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయండి. ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా బాత్రూమ్స్ కానీ, అదేవిధంగా స్నానం చేయడానికి కానీ, అదేవిధంగా కొంచెంసేపు మీరు రెస్ట్ తీసుకోవడానికి కానీ, పడుకోవడానికి కానీ, దాని తర్వాత రెడీ అవ్వడానికి కానీ, అదేవిధంగా స్వామివారికి మీరు తలనీలాలు ఇద్దాం అనుకుంటే అక్కడే మీకు క్యాష్ అండ్ కాన్సల్ కూడా అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మీకు అక్కడ నుండి స్వామివారిని దర్శించుకోవడానికి కూడా కొంచెం తొందరగా రెడీ అయ్యి వెళ్ళడానికి కూడా మీకు చాలా ఈజీగా ఉంటుందండి అక్కడి నుంచి. ఇది సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుండి కరెక్ట్గా 50 మీటర్ల దూరంలో యాత్రి సదన్ అండి దాని పేరు. అదేవిధంగా మనకి బస్ స్టాండ్ దగ్గరలో, అంటే తిరుమల కొండపై ఉన్నటువంటి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర కూడా మీకు పద్మనాభ నిలయం ఉందండి. పద్మనాభ నిలయంలో కూడా ఉచిత లాకర్ సౌకర్యం అందుబాటులో ఉంది. అక్కడ కూడా మీ యొక్క ఆధార్ కార్డు చూపించి మీరు ఉచితంగా లాకర్ అయితే పొందవచ్చండి. అక్కడ లాకర్ ఎక్కడ తీసుకున్నా కూడా మీకు ఒక ఉచితంగా ఒక సాప, అదేవిధంగా బెడ్షీట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలి. అదేవిధంగా రామ్ బగీచా దగ్గర కూడా మనకి PSC 2 కూడా అక్కడ అందుబాటులో ఉందండి. ఆ దగ్గరలో కూడా ఉచిత లాకర్ సౌకర్యం అందుబాటులో ఉంది. అక్కడ కూడా మీరు ఉచితంగా లాకర్ తీసుకోవచ్చండి. రూమ్ అయితే ఎవరికైతే దొరకలేదో, రూమ్ దొరకనటువంటి శ్రీవారి భక్తులకు కానీ, అదేవిధంగా సింగిల్గా వెళ్తున్నటువంటి వ్యక్తికి రూమ్ అయితే ఇవ్వరు కాబట్టి సింగిల్గా వెళ్ళినటువంటి వ్యక్తి కూడా మీరు అక్కడికి వెళ్ళి ఉచితంగా లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన bhakthi margam ఛానల్ చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా మన bhakthi margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.